Welcome to studiontelugu. Sabarimala Ayyappa Swamy ఆలయంలో జరిగే సహస్ర కలశాభిషేకాన్ని కాకినాడ పెద్ద మార్కెట్లో గల అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించడం జరిగిందని వేలు గురుస్వామి పేర్కొన్నారు.
కాకినాడ పెద్ద మార్కెట్లో గల శ్రీ అయ్యప్ప దేవాలయంలో వెయ్యి కలశములతో స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరిగిందని వేలుగురు స్వామి పేర్కొన్నారు. శనివారం కాకినాడ పెద్ద మార్కెట్ అయ్యప్ప స్వామి ఆలయంలో కీర్తిశేషులు చంద్రపు స్వామి జియారావు కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో స్వామివారికి వెయ్యి కలశాలతో వివిధ నదీ జలాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అయ్యప్ప మార్కెట్ వీధిలో ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయంలో ఈ రోజున సహస్ర కలశాభిషేక కార్యక్రమం నిర్వహించబడిందండి. ఈ ఈ కార్యక్రమం కేరళ రాష్ట్రం నుండి శబరిమల దేవాలయంలో మేలుశాంతి గారు, ఉన్ని కృష్ణన్ వారి పుత్రుడు విష్ణు విష్ణు నంబూదిరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ సహస్ర కలశాభిషేకం అన్నది శబరిమలలో చాలా ప్రతిరోజు రమారమి ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుగుతుంటుందండి శబరిమలలో. అది మన ఈ కాకినాడ చేయాలని ఖర్చుతో కూడుకున్న విషయం అది. కానీ కాకినాడ దేవాలయంలో దాన్ని పురస్కరించుకుని చేయడానికి మన కమిటీ వారు జీరయ్య గారు అబ్బాయి జై గారు, వారి కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఈ చేయడం జరుగుతుంది స్వామి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, జరిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం ప్రతి భక్తుల్ని. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అయ్యప్పలకి అయ్యప్ప యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.